హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనం ట్యాంక్ బండ్కి వచ్చాం పిల్లలతో సండే సరదాగా. ఈరోజు అయితే ఫుల్ ఎంజాయ్, ఎందుకంటే పార్క్లో మనం పిక్నిక్ లాగా వచ్చాము. ఇంట్లోనే చికెన్ అండ్ కర్రీ వండుకొని అండ్ బగారా రైస్ తీసుకొని వచ్చాము. సో మళ్ళీ ఒకసారి ఇక్కడ తినడానికి ఇదివరకు ఒకసారి వచ్చాము, ఇప్పుడు ఈసారి కూడా వచ్చాము. సో ఫ్రెండ్స్, వీడియో అయితే ఎంజాయ్ చేయండి, చాలా బాగుంటుంది పిల్లలతో సరదాగా ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్. సో చాలా ఆదరిస్తున్నారు ఇప్పటి వరకు అయితే. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు బగారా రైస్ రెడీ చేస్తున్నాము, దీనికి కావాల్సినవి రెడీ అయిపోతున్నాయి. Bagara rice completed friends. Chicken curry కూడా ప్రిపేర్ అవుతుంది. ఇక చికెన్ కర్రీ కూడా కంప్లీట్ అయింది. కొత్తిమీర వేసుకొని దించుకోవాలండి. ఈ బాక్సులు ప్రిపేర్ చేస్తున్నామండి లంచ్ కోసం. టిఫిన్ బాక్స్లో and bagara rice, chicken curry, lemon curd అన్నీ కూడా ప్రిపేర్ చేసాము. బ్యాగ్లో పెట్టుకుంటున్నాం, ప్యాక్ చేస్తున్నాము. ఖైరతాబాద్ సర్కిల్ అండి. అక్కడ నుంచి నడుచుకుంటూ మన ట్యాంక్ బండ్ రోడ్డుకు వస్తుంటే ఫ్లైఓవర్ దగ్గర ఇక్కడ జిరాఫీ బొమ్మలు పెట్టారండి జిహెచ్ఎంసీ వాళ్ళు. చాలా అద్భుతంగా ఉన్నాయి, పిల్లలు ఆడుకోవడానికి అయితే బాగున్నాయి. రోడ్డు పక్కనే చాలా అద్భుతంగా ఉన్నాయండి. ఇది వచ్చేసి మనకు ట్యాంక్ బండ్ రోడ్ అండి, సర్కిల్. ఇక్కడ ఐమాక్స్ ఉంటుంది, నెక్లెస్ రోడ్డుకి వెళ్ళేది, ఎన్టీఆర్ గార్డెన్కి వెళ్ళే రోడ్ అనమాట ఈ సర్కిల్. ఈ ఐస్ క్రీమ్ బండి కనబడ్డది, పిల్లలు ఊరుకుంటారా? మా చిన్నమ్మ ఐస్ క్రీమ్ కావాలని అడిగింది, వెళ్ళి తీసుకున్నాను. ఇక ఒకటి సరిపోతుంది బేటా అంటే ఒకరే తీసుకున్నారు. చిన్న అమ్మాయి కొంచెం అల్లరి చేస్తే అక్క తీసి ఇచ్చింది, తింటుంది. బలగం సినిమాలో హీరో కనబడిండ్రండి, చూడండి కాకి గారు. మేము మధ్యాహ్నం వచ్చామండి, కొంచెం రోడ్లన్నీ నిర్మానుష్యంగా ఉన్నాయి, జనాలు కూడా తక్కువ ఉన్నారు. సాయంత్రం ఏంటంటే పబ్లిక్ చాలా వస్తారండి. లంచ్ టైం అయిందండి, పిల్లలకు భోజనం వడ్డిస్తున్నాము. ఇప్పటిదాకా అల్లరి చేశారు, డ్యాన్సులు చేశారు, ఇంకా వాళ్ళు అడిగింది కాదనకుండా అన్నీ కూడా తీసుకున్నాము. పిల్లలు మంచిగా ఎంజాయ్ చేస్తారండి సరదాగా. అప్పుడప్పుడు ఇలా వస్తే చాలా ఎంజాయ్మెంట్ ఉంటుందండి మనకు కూడా. చిన్నారి
ఉన్నది.
నిమ్మకాయ కావాలన్నారా ఎవరికైనా?
ఉన్నానా?
జున్ను కడ జున్నుకు నిమ్మకాయ.
తిను బేటా, నిమ్మకాయ పిండుకో.
నీకు కూడా ఇది తింటానా? వద్దా?
నీకు ఇంకోటి ఎత్తున్నారు నీకు నాకు
చిన్నారు ఎట్లుందిరా, బాగుందా?
బండి బండి
ఎట్లా బయట వచ్చి ఎట్లుంది అవుటింగ్ బయటికి వచ్చి తింటే?
బండి బండి
జున్ను చెప్పురా ఎట్లుందిరా? మనం బయట ఇట్లా తినడం వల్ల ఏమి ఏమనిపిస్తుంది నీకు, ఎట్లా అనిపిస్తుంది?
క్లైమేట్ బాగుంది.
క్లైమేట్ బాగుందా? గుడ్ బేటా.
బాగుంది, బాగుంది, రైస్ బాగుంది.
అన్నం తిన్నాక మళ్ళీ ఐస్ క్రీమ్ కొనియు.
ఐస్ క్రీమ్ కొనియాలనా? సరే కొనిస్తా. మరి చెప్పినట్టు తింటావా నువ్వు? ఓకే. నీకు కూడా ఐస్ క్రీమా?
నాకు కూడా ఐస్ క్రీమ్ కావాలి.
చిన్నపిల్ల అవుతున్నావా నువ్వు కూడా? సరే, చిన్న ఐస్ క్రీమ్ తినడానికి చిన్నపిల్లని పెద్ద పిల్లని అందరూ తినొచ్చు, అట్లా చెప్పాలా మీరు?
నాకు కూడా ఐస్ క్రీమ్ కావాలి. నాకు మాట్లాడి.
ఇస్తా నీకు కూడా వాటర్ నీకు కూడా ఇస్తుంది. ఏంటంటే అంత టేస్ట్ ఉందా?
సూపర్ ఉంది.
సూపర్ ఉందా? కొంచెం వెయ్యి ఆంటీకి అన్నం
ఇగో కూర వేసుకోమంటే అన్నం
చాలా. జున్ను పెరుగు వేసుకో కొంచెం. చాలా చిన్నారు పెరుగు పెరుగే తింటున్నావా రా నువ్వు?
అన్నం కొంచెం అన్నం వేసుకో,
అరే పెరుగే తింటున్నావు రా, కొంచెం అన్నం వేసుకోవచ్చుగా కొంచెం.
ఒక్క జాన్ వేసుకో పెరుగులా
No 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 no.
English man పెరుగు తినే వైట్ అవుతుంది, కర్రీ తిని కాదు.
నూనె కొంచెం పెరుగు అన్నారా?
పెరుగు తింటే బయట వేస్తుంది,
నువ్వు అమెరికా అమ్మాయి.
తాపు కూడా బయట వేస్తుంది ఇప్పటికే. పెరిగాయి.
నిమ్మకాయ పిండుకోవాలి ఫస్ట్ ఫ్రెండ్స్. నిమ్మకాయ చిన్నరి చాలా బాగుంది.
బ్యాన్ బ్యాన్
మార్నింగ్ ప్రిపేర్ చేసుకొని వచ్చాము ట్యాంక్ బండ్కి.
బాస్కు
పార్క్ ఇది Tank Bund Necklace Road park అనమాట. అందరు ఫ్యామిలీస్ వచ్చే సండే కాబట్టి అందరు వస్తుంటారు.
అప్పుడు
అందరికి చూడండి ఫ్రెండ్స్, చాలా పబ్లిక్ ఉంది. జున్ను అటు దింపురు అందరికి.
అందరు ఇక్కడ వచ్చి సండే సండే అందరూ చాలా మంది ఫ్యామిలీతో వచ్చి ఎంజాయ్ చేస్తుంటారు పిక్నిక్ లాగా. సో ఫ్రెండ్స్, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఇట్లా వంట చేసుకొని, ఆ, వంట చేసుకొని వచ్చి తిని అందరూ ఫ్యామిలీతో వచ్చి తినొచ్చు. చాలా బాగుంటుంది. సింపుల్గా సరదాకి ఒకరోజు సండే చాలా బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఫోన్ చేద్దాం ఇక. Lunch time. Chocolate ice cream four చార్ దేవమ్మా. ఐస్ క్రీమ్ కొనుక్కొని తింటూ ఆ సాయంత్రం వేళ అలా నడుచుకుంటూ వెళ్ళి ఆ షిప్ అలా వెళ్తుంటే ఆ బుద్ధ విగ్రహం వైపున అలా ఎంచక్క అద్భుతమైన క్లైమేట్ అండి, కూల్గా ఉంది. చాలా ఎంజాయ్ చేసామండి పిల్లలతోని, ఫ్యామిలీ చాలా బాగా అనిపించిందండి. మహానగరానికి మన బుద్ధ విగ్రహం ఎంత అద్భుతమైన అందాన్ని కలగజేస్తుందండి. చాలా అద్భుతం అండి. మన ట్యాంక్ బండ్ ఏరియా, ఆ షిప్ అలా వెళ్తుంటే చాలా అద్భుతంగా ఉందండి. లొకేషన్ చాలా అద్భుతంగా ఉంది. ఇది మన సచివాలయం అండి. మన ట్యాంక్ బండ్ దగ్గరలో నియర్లీ గేమింగ్ సెంటర్ చాలా ఉంటాయండి. పిల్లలు ఆడుకునే బొమ్మలు కానీ, చిన్న ట్రైన్స్ కానీ చాలా అద్భుతమైన సెంటర్స్ ఉంటాయండి. పిల్లలు ఆహ్లాదకరంగా ఆడుకోవడానికి చాలా అద్భుతమైన ఎంటర్టైన్మెంట్ పిల్లలకైతే చాలా బాగుంటుందండి. ట్యాంక్ బండ్ దగ్గర చాలా చాలా సెంటర్స్ ఉంటాయి. గేమింగ్ సెంటర్స్ కానీ, పిల్లలు ఆడుకోవడానికి బొమ్మలు కానీ చాలా అద్భుతంగా ఉంటాయి. అక్కడికి వెళ్తే మనకు చుట్టుపక్కల నెక్లెస్ రోడ్ చుట్టుపక్కల ట్యాంక్ బండ్, ఎన్టీఆర్ గార్డెన్ ఇదంతా కూడా చాలా అద్భుతంగా ఉంటుందండి. దాదాపు ఈ ఏరియాలన్నీ అందరికి తెలుసు అండి. తెలియని వాళ్ళు ఇదైతే తెలుసుకోవడం కోసం ట్రై చేయండి. ఒకసారి వెళ్ళి విజిట్ అయితే పిల్లలతో చాలా బాగుంటుందండి. ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఆ గంట సింబల్ క్లిక్ చేయండి. Thank you for watching. Thank you friends. Bye.